మనం ఒకరిని మోసం చేస్తే మనల్ని మోసం చేసే వాళ్ళు ఒకరుంటారు. ఎందుకంటారా? అయితే ఈ వీడియో ఖచ్చితంగా చూడండి. ఒక పల్లెటూరులో రామయ్య అనే రైతు ఉండేవాడు. అతను పాల వ్యాపారం చేసి జీవనం సాగించేవాడు. అయితే పల్లెటూరు నుంచి పాలు పట్నం తీసుకువెళ్ళి అందరికీ పోసి అమ్మేవాడు. ఆ పట్నంలో ఒక వీధంతా రామయ్య దగ్గరే పాలు పోయించుకునే వాళ్ళట. అయితే ఒకరోజు రామయ్యకి పొలం పని ఉండి తన కొడుకు అయిన రాముని పాలు పోయడానికి పంపిస్తాడు. రాము రోజు పట్నం వెళ్ళి పాలు పోసి డబ్బులు తీసుకువచ్చేవాడు. ఒకరోజు దాహంగా ఉండి బావి దగ్గర నీళ్ల కోసం ఆగుతాడు. అప్పుడే రాముకి ఒక దురాలోచన వచ్చింది. ఈ నీళ్లు ఈ పాలల్లో కలిపి అమ్మితే ఇంకా ఎక్కువ డబ్బులు వస్తాయి కదా అని ఆలోచించి ఆ విధంగా చేశాడు. అయితే పట్నంలో ఉన్న ప్రజలు పాలు పోయించుకుని ఇవి నీళ్ళగా ఉన్నాయి ఏంటి అనేసి సరే రామయ్య మీద ఉన్న నమ్మకంతో ఆ పిల్లవాడిని ఏమీ అడగలేదు. ఇలాగే రాము రోజు ఇలా చేసి డబ్బులు సంపాదిస్తూ ఎంతో గర్వంతో ఉన్నాడు. అయితే ఒకరోజు బావి దగ్గర ఎప్పటిలాగానే ఆగి డబ్బుల సంచి పక్కన పెట్టాడు. అయితే ఎక్కడి నుంచో ఒక కోతి వచ్చి ఆ డబ్బుల సంచి తీసుకొని చెట్టు ఎక్కి కూర్చుంది. ఎంత డబ్బులు ఇవ్వమన్నా ఇవ్వలేదు. అయితే ఆ కోతి డబ్బులన్నీ నీళ్ళల్లోనూ కొన్ని, భూమి మీద కొన్ని పారవేసింది. ఈ విషయమంతా తండ్రి దగ్గరకు తీసుకువెళ్ళి చెప్పాడు. తండ్రి అప్పుడు రామయ్య సంచి తీసి చూడగా డబ్బులు ఐదు లీటర్లకు సరిపడా డబ్ డబ్బులు ఉన్నాయి. అయితే తన్ అప్పుడు రామయ్య మనం ఎప్పుడు మంచి చేస్తే మంచే వస్తుంది, చెడు చేస్తే చెడే వస్తుంది అని చెప్తాడు. ఈ వీడియో మీకు నచ్చితే.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like and subscribe, share.